Welcome to N C N news. నా పేరు చందన. ముందుగా హెడ్లైన్స్. నిడదవోలులో జనసేన మరియు తెలుగుదేశం పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో ప్రారంభమైన జనంలోకి జనసేన. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు సంత మార్కెట్లోని అంబేద్కర్ చౌక్ వద్ద జనసేన మరియు తెలుగుదేశం పార్టీ సంయుక్త ఆధ్వర్యంలో జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్ నేతృత్వంలో జనంలోకి జనసేన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నిడదవోలు నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త బివిఎస్ఎన్ ప్రసాద్ విచ్చేశారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం తీన్మార్ డప్పులతో బాణాసంచాల మధ్య జనంలోకి జనసేన కార్యక్రమాన్ని ప్రారంభించారు. జనసేన యూత్ లీడర్ తూరుగోపు సాగర్ ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బివిఎస్ఎన్ ప్రసాద్, నిడదవోలు జనసేన పట్టణ అధ్యక్షులు రంగా రమేష్, నిడదవోలు టీడీపీ పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, జనసేన పార్టీ జిల్లా సంయుక్త కార్యదర్శి పాలా వీరస్వామి, జనసేన జిల్లా నాయకులు కాకర్ల నాని, టీడీపీ పట్టణ సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, నిడదవోలు మండల జనసేన పార్టీ అధ్యక్షులు పోలిరెడ్డి వెంకటరత్నం, ఉండ్రాజవరం మండలం టీడీపీ అధ్యక్షులు సింహాద్రి రామకృష్ణ, వేలువెన్ను సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకులు బూరుగుపల్లి శ్రీనివాసు, నిడదవోలు పట్టణ జనసేన సెక్రటరీ వీరమహిళ బెల్లంకొండ పుష్పవతి, పెరవల్లి మండల జనసేన అధ్యక్షులు పిప్పర రవి మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు పాల్గొన్నారు.
జనసేన జై తెలుగుదేశం, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత, జనసేన తెలుగుదేశం ఐక్యత.
జై తెలుగుదేశం.
సాగర్ నాయకత్వం.